అబ్రహాం లింకన్ American world war టైంలో సివిల్ వార్ జరుగుతూ ఉంది దేశంలో. సివిల్ వార్ అంటే తెలుసు కదా, లోపల లోపల అంతర్యుద్ధం. ఈ అంతర్యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఇక్కడ ఎన్నో సమస్యలు, ఎన్నో విమర్శలు లింకన్ గారు ఎదుర్కొంటూ వచ్చారు. ఆ సమయంలో లింకన్ గారికి వచ్చిన కోపానికి ఆయన కొన్ని లెటర్స్ రాశారు. రాసి ఎవరైతే ఇదంతా చేస్తూ ఉన్నారో వారికి పంపాలి అనే ఆలోచన కలిగి ఉన్న తర్వాత మరలా కూర్చుని కొద్దిసేపు ఆలోచన చేసి ఒక మాట అంటూ వచ్చారు. ఇప్పుడు గనక వాటిని పంపినట్లయితే నా కోపం తగ్గుతుంది, కానీ వారికి నష్టం కలుగుతుంది అని చెప్పి ఆ లెటర్స్ తను వెనక్కి తీసుకోవడం ద్వారా దేశంలో శాంతియుతమైన వాతావరణాన్ని నెలకొల్పిన వారు అబ్రహాం లింకన్ గారు. హల్లెలూయా. ఎందుకంటే చరిత్ర మనకు చెప్పే సాక్ష్యం అండి. సో ఒక రాజుగారేమో తన కోపము ద్వారా నష్టాన్ని తెచ్చుకున్నారు, అంతేకాదు మరొకరు అయితే తన దేశంలో శాంతి సమాధానాన్ని నెలకొల్పుతూ వచ్చారు. కాబట్టి అది ఆయనలోని ఆత్మ నియంత్రణ, ఓర్పును, దూరదృష్టిని చూపిస్తుంది. చూసారా, లెటర్ రాసిన తర్వాత తానున్న స్థితిని బట్టి పంపించేయవచ్చు, కానీ పంపించినట్లయితే దాని పర్యవసానాన్ని ముందుగానే చూస్తూ వచ్చారు. అదే మనము ఆలోచన చేయాలి. ఈ కోపములో నేను కొట్టినట్లయినా, తిట్టినట్లయినా, శిక్షించినట్లయినా, చేసినట్లయితే ఆ వ్యక్తికి లాభము చేకూరుతుందా లేకపోతే నష్టము చేకూరుతుందా అనేది మనం తెలుసుకొని నష్టము దిశలో గుండా అయితే గనక దాన్ని వెనక్కి వచ్చేద్దాం. మనం అధికారి అయినప్పటికీ, మన ముందున్న సబార్డినేట్స్ అయినప్పటికీ కూడా వారి మీద మన అధికారాన్ని చూపించకుండా మన శాంత స్వభావాన్ని చూపించినట్లయితే వారి హృదయాలనే మనము గెలుచుకుంటామండి. అది మనకు చరిత్ర చెప్పే గొప్ప సాక్ష్యం.